మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
సో 2026 విశేషంగా జనవరి మాసం Kanya Rasi వాళ్ళకి ఈ నెల ఎలా ఉండబోతుంది? సో సంవత్సరంలో కొత్తగా స్టార్టింగ్ ఎలా ఉంటుంది, వీళ్ళకి ఓవరాల్గా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చాలా మిక్స్డ్గా ఉంటుంది, చాలా మిక్స్డ్గా ఉంటుంది. కొన్ని చోట్ల చాలా అద్భుతంగా ఉంటుంది, కొన్ని చోట్ల ఆటంకాలు ఉంటాయి. ఎక్కడ మనకు అనుకూలంగా ఉంది, తర్వాత ఎక్కడ ఛాలెంజింగ్ ఉందో ఫస్ట్ తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలంటే మన ఎనర్జీని ఎక్కడ పాజిటివ్గా ఉంటుందో అక్కడ మనం ఎక్కువ ఫోకస్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కడైతే మనకు అనుకూలంగా లేదో అక్కడ దాన్ని ఆఫ్ చేసుకోవాలి. We have to go to the ఏమంటారు, ఈ నేచర్ స్ట్రీమ్, ఈ ప్రవాహంలో మనకి చాలా ముందుగా జీవితంలో వెళ్ళటానికి ఇవన్నీ చాలా ఉపయోగపడుతూ ఉంటాయి. Kanya Rasi ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు అంతా Kanya Rasi లో ఉంటారు. పేరు బలం ప్రకారం చూసుకుంటే టో, పా, పీ, పు, షం, నా, ఠా, పే, పో అన్న లెటర్స్ అంతా ఇలా ఉంటూ ఉంటుంది. ఈ సంక్రమణ రోజున సూర్యుడు మారుతుంటో పాటు ఒకరోజు అటు ఇటుగా ఇంకా వేరే 3 గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయండి. అది జ్యోతిష శాస్త్రం మనకు చూస్తే తెలుస్తూ ఉంటుంది. అంటే సంక్రాంతి పండుగ తర్వాత చాలా డైనమిక్గా ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చేంజెస్ ఉంటుంది. ఇందులో భాగంగా Kanya Rasi వాళ్ళు చూసుకుంటే ఫస్ట్ 15 డేస్ కొంచెం తటస్థంగా ఉంటుంది. శత్రువుల పైన వీళ్ళకి పై చేయిగా ఉంటుంది, ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందరితో సఖ్యతగా సౌమ్యంగా ఉండేసి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఎప్పుడైతే సంక్రమణ పండగ తర్వాత చూసుకుంటే కొంచెం మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది. కుజుడు బాధ ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ భార్యతోటి పుత్రులతోటి చక్కగా ఉంటారు. చిల్డ్రన్ విషయంలో చాలా హ్యాపీగా ఉంటారు. బేసికల్గా చూసుకుంటే లవ్, రొమాన్స్ ఇట్లాంటి వ్యవహారాల్లో అన్యోన్యత ఇవన్నీ బాగుంటుంది. సో మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే ఫస్ట్ 15 డేస్ ఇంటికి సంబంధించిన వ్యవహారాలు కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్న ప్రొఫెషనల్ మ్యాటర్స్లో వీళ్ళది పై చేయిగా ఉంటుంది. ఏం చెప్తారు? ప్రయాణి విఘ్నమాప్నోతి, ప్రయాణాలు చేస్తే ఆటంకాలు వస్తూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు. ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం ప్రాబ్లం. అయితే జాబ్లో ప్రమోషన్స్ అంతా బాగుంటుంది. ఇది ఫస్ట్ మనకి 15 డేస్. నెక్స్ట్ 15 డేస్ కూడా వీళ్ళకి మిక్స్డ్గా ఉంటుంది. ఒక పక్కన ధన ప్రవాహం ఉంటుంది, ప్రొఫెషనల్లో బాగుంటారు. కానీ బుద్ధి చాంచల్యం, ఓకే, ధన వ్యయం అని చెప్తూ ఉంటారు. అంటే వీళ్ళకి మైండ్లో రకరకాల ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. మైండ్ కాన్స్టెంట్గా ఉంటుంది, ఇది చేద్దాం అది చేద్దామని ఆందోళన చెందుతూ ఉంటారు. ధనం అనేది విపరీతంగా కోల్పోతూ ఉంటారు. చూడండి, ఎప్పుడైతే మన మైండ్కి ధనానికి రిలేషన్ ఉంటుందండి, కామ్గా పీస్ఫుల్గా చేసుకుంటూ ఉంటే ధనం కూడా అట్రాక్ట్ అవుతూ ఉందండి. మనం కోప్పడుతూ అటు చేసి ఇటు చేసి చిందులు దొక్కుతూ ఉంటే ధనం కూడా ఉండదండి. సింబాలిక్ అండి. ధనం ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు ఎలా ఉంటారండి, ధనం ఎవరి దగ్గర లేకపోతే వాళ్ళు ఎలా ఉంటారో మనకు ఆటోమేటిక్ తెలిసిపోతూ ఉంటుంది.
కుజుడు అగైన్ వీళ్ళకి ఫస్ట్ 15 days mixed result. ఒక పక్క ధనాన్ని ఇస్తారు, ఒక పక్క అంతా చూసుకుంటూ ఇంటికి సంబంధించిన వ్యవహారాలు ఇబ్బందులు పెడుతూ ఉంటారు, ధనక్షయం, ధనానికి హాని చేస్తూ ఉంటారు. కుజుడు మారటంతో అగైన్ కొంచెం ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు. కుజుడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాలాతిక్రమణ భోజనం, టయానికి భోజనం చేయరు. రెండోది దురితం కర్మలాభత్యం, ఏదైనా కనుక పని చేస్తే అందులో టయానికి మంచి రిజల్ట్ ఉండదు, డిమోటివేట్ అయిపోతూ ఉంటారు, ఫ్రస్ట్రేషన్ గురవుతూ ఉంటారు. ఈ ఒక్కటి గమనించుకోవాలి. ఖర్చు విపరీతంగా అవుతుందండి వీళ్ళకి. ఖర్చు అనేది <clears throat> వీళ్ళకి సంబంధం లేకుండానే అకౌంట్లో డబ్బులు వెళ్ళిపోతూ ఉంటాయి. ఆటోమేటెడ్ పే, ఈ పే, ఆ పే, ఈ ఛార్జెస్, ఆ ఛార్జెస్, వీళ్ళకి మెసేజ్లు చూసుకోవడం తప్ప ఎందుకు అవుతుందో అర్థం కాని పరిస్థితుల్లో వీళ్ళు ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. ఆన్లైన్ పేమెంట్స్, యూపీఐ పేమెంట్స్, ఈ మధ్య మీరు పేమెంట్ ఖర్చు పెట్టుకోలేరేమో అని ఆటోమేటెడ్ పే అని బ్యాంక్ వాళ్ళు చేసేస్తారు. మీరు చేయలేరేమో అని మీ పేరెంట్స్ కూడా ఈ ఫ్యామిలీ లింకులు అయ్యో పెట్టేస్తున్నారు. అంటే డబ్బులు ఖర్చు పెట్టడానికి ఒక సపనేట మీ దగ్గర ఉంటేనే. ఇప్పుడు అట్లా ఏం లేదు, మీరు నిద్రపోతున్నా మీ డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే వైట్ వర్స్ డబ్బు నిద్రపోతున్నా కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు, నిద్రపోతున్నా కూడా డబ్బులు ఖర్చు పెట్టుకోవచ్చు. ఇలాంటి వ్యవహారం ఉన్న ఈ టైంలో ధనం విషయంలో ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడు వీళ్ళకి అద్భుతాన్ని తీసుకొస్తున్నాడండి. ఓకే, కొంచెం కుజుడు ఇబ్బంది పెడుతున్న శుక్రుడు వీళ్ళకి చక్కగా స్త్రీ సంభాషణ సంభ్రమ, లేదంటే పురుష సంభాషణ సంభ్రమ అంటారు. ఈ రాశి వాళ్ళకి లేడీస్తో ఎవరితోనే ఉంటే జెంట్స్ చక్కగా వాళ్ళతో కావాల్సిన అన్నీ చెప్పుకొని చర్చించుకొని, అది భార్య కానివ్వండి, మదర్ కానివ్వండి, డాటర్, బయట కొలీగ్స్ ఎవరైనా ఉంటే మాట్లాడుకొని చక్కగా అన్ని పనులు ఏమంటారు సౌఖ్యంగా కంఫర్టబుల్గా చేసుకుని వెళ్ళిపోతారు. ఇన్ కేస్ జెంట్స్ అయితే, లేడీస్ అయితే కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న జెంట్స్ తోటి, ఆఫీస్లో ఉన్న కొలీగ్స్ తోటి చక్కగా అన్ని పనులు చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. విద్యాగోష్ఠి చక్కగా హైయర్ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతూ ఉంటారు. అఫీషియల్స్ నుంచి గెయిన్ వస్తుందండి వీళ్ళకి. నెక్స్ట్ శుక్రుడు వీళ్ళకి 15వ తారీఖు తర్వాత దాసీ భృత్య జన లాభ, వీళ్ళ కింద ఉన్న ఎంప్లాయీస్ కానివ్వండి, సపోర్టింగ్ కొలీగ్స్ కానివ్వండి, బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. ధనధాన్యం విషయంలో చక్కగా అన్ని సంపాదించుకుంటూ ఉంటారు. లేడీస్కి జెంట్స్ నుంచి మంచి సపోర్ట్ వచ్చే అవకాశం ఈ టైంలో ఎక్కువగా ఉంటుంది. ఇదన్నీ గమనించుకొని చక్కగా మంతంతా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
గురుగారు, ఇక విశేషంగా అంతా బాగుండాలంటే ఎటువంటి పరిహారాలు ఈ నెలలో వీళ్ళు చేసుకుంటే బాగుంటుంది?
వీళ్ళు కుజుడికి సంబంధించిన పరిహారాలు ఎక్కువ చేసుకుంటూ ఉండాలండి. కందులు దానం చేయటం, సుబ్రహ్మణ్య స్తోత్రం చదవటం, జంట నాగులకు పాలు పోయటం, ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండాలని చెప్పేసి ఒకసారి దైవ చింతనతో ఉంటే బాగుంటుంది. వీటితో పాటు ఈ రాశి వాళ్ళకి జనరల్గా బాగుందండి ఈ రాశి. అంటే మన 2026 సంవత్సరంలో కూడా ప్రాబ్లం లేని రాశులు ఏదైనా ఉందంటే ఇది ఒకటి మనం చెప్పుకున్నాం కూడా దాన్ని. ఒకవేళ ఆ వీడియో ఎవరైనా మిస్ అయితే ఒకసారి చూస్తే ఛానల్లో డీటెయిల్స్ ఉంటుంది, అందులో పరిహారాలు కూడా చాలా చెప్పుకున్నాం మనం. <clears throat> దాదాపు 15-16 మినిట్స్ వీడియో చేసాం అది.
ఇప్పుడు క్లుప్తంగా మనం కనుక చూసుకుంటే ఈ టైంలో పరిహారాలు ఎక్కడైనా ఎవరికైనా ఇండివిజువల్గా చార్ట్ చూపించుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎవరిదైనా ఏజ్ 35 నుంచి 45 మధ్యలో ఉండి ఎక్కడైనా లైఫ్లో స్ట్రక్ అయిపోయాము, ఇబ్బంది పడిపోతున్నాము, ఇప్పటిదాకా మనం బాగా వెళ్ళామని అనుకుని ఉంటే దానికి కారణం జాతకంలో లోపాలు ఉంటాయండి. అవి ఇందులో గోచారంలో కనపడదు, ఇండివిజువల్ జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. ఈ హర్డిల్స్ని మనం శాపాలు అంటారు. దాదాపు 11 నుంచి 13 రకాల అందరు అంటే చాలా ఉంటాయి, ఎక్కువగా వాడుతూ ఉంటారు. పితృశాపం, మాతృశాపం, స్త్రీ శాపం, గురు శాపం, పుత్రశాపం. కొంతమంది పుత్రుని శాపం వాళ్ళు కూడా పుత్రుడితో ఉంటారు. అలానే మనకి సర్పశాపం, ఇలా రకరకాల శని శాపం. కొంతమంది ఏమి శని వాళ్ళ జాతకంలో చాలా బాగుంటుంది, వెరీ ఇంట్రెస్టింగ్. నేను నిన్న ఎక్కడో చూసిన ఆర్టికల్, శని వాళ్ళకి మంచిగా చేస్తుంటారు, అయినా శనిని తిడుతుంటారు. శని కోపం వస్తుందంటే ఇప్పుడు వదిలిపెడుతున్నాను, నెక్స్ట్ ఇప్పుడు వచ్చి పట్టుకుంటాను నేను గ్యారంటీ అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఏ నోట్లో నోటితో మనం మాట్లాడకూడదు. నీకు నెత్తిన వాళ్ళు కూర్చున్నారు, వీళ్ళు కూర్చున్నారు, నీ మొహం చూడు ఎట్లా అని చెప్పేసి పాపం శనిని అవమానిస్తుంటారు. అలాగే శని శాపం కూడా ఉంటుందంట. ఇలాంటి ఏమైనా శాపాలు ఉన్నా, కాలసర్ప దోషాలు ఉన్నా ఇండివిజువల్ జాతకంలో ఈ టైము Kanya Rasi వాళ్ళకి చాలా మంచి చూపించుకోవటం. ఎందుకంటే ఈ గోచార ప్లానెట్స్ చాలా అనుకూలంగా ఉన్నాయి వాళ్ళకి. ఇలాంటి టైంలో వచ్చి గోచారంలో అనుకూలంగా లేనప్పుడు మేము కూడా అదే అనుకుంటాం, ప్రాబ్లం జరిగింది కాబట్టి అష్టమ గురువు, అష్టమ శని వీటి వల్ల జరిగింది అనుకుంటాం. బట్ ఏమీ లేనప్పుడు ప్రాబ్లమ్స్ ఎందుకు ఉంటాయి అనేది చూడాలి. అప్పుడు మనకి శాపాలు బయటపడతాయి. ఇవన్నీ బెస్ట్ టైంలకి ఈ రాశి వాళ్ళకి ఎక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదు, ఫేస్ చేయకూడదు, చక్కగా స్మూత్గా వెళ్ళిపోవాల్సిన రాశి ఇది. ఏదైనా ఉన్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మేనేజ్ చేసుకుంటారు. బట్ ఎక్కడైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే నిందించకుండా జాతకం చక్కగా చూపించుకోండి. మంచి ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళేసి తరో టైం స్పెండ్ చేయండి. 1 hour 2 hour time spend, వీలైతే 2-3 సార్లు కన్సల్టేషన్ తీసుకోండి. మీ ఓన్ హారోస్కోపే కదా, అర్థం చేసుకోండి, గూగుల్ చేసుకోండి, చాట్ జీపీటీ తీసుకోండి, యూట్యూబ్ చూడండి, అండర్స్టాండింగ్ చేసుకోండి. మీ హారోస్కోప్ గురించి మీకు ఎంత మెచ్యూర్డ్ నాలెడ్జ్ ఉంటుందో మీ లైఫ్ 10 రెట్లు అంత సెక్యూర్డ్గా ఉంటుంది. అది ఒక టూల్ సీక్రెట్ మనకి ఎప్పటి నుంచో వచ్చిన మహర్షులు అండి. అది లేకుండా అందరూ ఎందుకంటారంటే రాసే పొలాలు పిచ్చోళ్ళు, అమెరికాలో ఉన్న వాళ్ళు వింటారు, ఎన్ఆర్ఎల్ క్లయింట్లు ఉంటుంటారు, పెద్ద పెద్ద పొలిటీషియన్లు వింటుంటారు, ఎక్కడి నుంచో వచ్చి కలుస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి అవగాహన ఉంది, అందులో లాట్ ఆఫ్ క్లూస్ ఉంటాయి. అవి చూసుకొని ముందుకు వెళ్ళిపోతే బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా పనులన్నీ చేసి అద్భుతంగా రాణించాలని చెప్పేసి నేను కోరుకుంటానండి.
ఓవరాల్గా ఈ జనవరి మాసంలో Kanya Rasi వాళ్ళందరూ కూడా ఎట్లా ఉంటుంది, ఫర్దర్గా ఎలా ముందుకెళ్ళాలి చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.